Hello friends, welcome to our channel. మన ఏ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి రైతు బంధు పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాల్లోకి మరొక పథకం ద్వారా డబ్బులైతే వేయబోతున్నారు. ఇక rythu runamafi కింద అయితే రైతులకైతే ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారన్నమాట. ఇక ఇప్పటికే rythu runamafi కింద మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి ఏ తేదీ లోపల తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తారు, ఎప్పటి నుంచి రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమవుతుంది, ఒకేసారి రెండు లక్షల రూపాయలు చేస్తారా లేకపోతే విడతల వారీగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారనే వివరాలని కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పెట్టుబడి సాయం కింద రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే వేస్తూ ఉందండి. రైతు బంధు డబ్బులు ఇప్పుడిప్పుడే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు నలభై శాతం మందికి మాత్రమే రైతు బంధు డబ్బులు జమ అయ్యాయి. మిగిలినటువంటి వారందరికీ కూడా నిన్నటి నుంచి మనకు త్వర త్వరగా అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ వస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక తాజాగా ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రుణమాఫీ ప్రక్రియ అయితే చేయబోతున్నట్లు, రుణమాఫీకి సంబంధించి అధికారులు అయితే అన్నీ కూడా సిద్ధం చేస్తున్నట్లు మనకు దీనికి సంబంధించి ఒక డేట్ కూడా ఇవ్వబోతున్నారు. అంటే ఏ తేదీ నుంచి ఏ తేదీ లోపల రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే రుణమాఫీ చేసే విధంగా కూడా డేట్ అయితే ప్రకటించబోతున్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీన మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేస్తారు రుణమాఫీకి సంబంధించి. ఇక అప్పటి నుంచి కూడా రైతులకైతే రుణమాఫీ కింద డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.